హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మేము స్వామివారిని ఐదవ రోజు ఉద్వాసన పలికామండి. ఆ వీడియో ఇది చూసేయండి మరి. హాయ్ అండి అందరికీ. మేము ఐదవ రోజు స్వామివారికి ఉద్వాసన పలికామండి. అంటే పల ఉద్వాసన అంటే స్వామివారిని కదిలించడం అంటారు కదండి, ఆ విధంగా మేమైతే ఈ ఐదు రోజులు స్వామివారిని చాలా హ్యాపీగా మంచిగా పూజ చేసుకున్నామండి. మొదటి రోజు నుంచి చివరి ఐదవ రోజు వరకు. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు ప్రతిరోజు స్వా ప్రతి ఇయర్ స్వామివారి పూజ అయిపోయిన తర్వాత గంధం ఉంటుంది కదండి, ఇలా మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా ఇలా పెట్టుకొని చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. మళ్ళీ నేను పిల్లలకి పెట్టానండి. అంటే పూజ అయిపోయిన తర్వాత గంధం ఉంటుంది కదండి, ఫస్ట్ రోజు పూజ చేసుకుంటాం కదండి. పూజ అయిపోయిన తర్వాత సాయంత్రం పూట స్వామివారి కున్న బొట్టు తీసుకుని అలా పిల్లలు బుక్స్ మీద పెట్టుకుంటే చదువు బాగా వస్తుందని అలా అనుకునే వాళ్ళమండి మేము. పిల్లలకి కూడా అదే విధంగానే బొట్లు పెట్టానండి. నిజంగా చాలా ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది ఇవన్నీ ఏమో అని పిల్లలకి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ లాగా అనిపిస్తుందండి. ఇంకా ఆ రోజు మేము మార్నింగే అంతా లేచి ఇంట్లో అన్ని పనులన్నీ ఫాస్ట్గా చేసుకుని సాయంత్రం పూట చెప్పామండి. తర్వాత స్వామివారికి ఇయర్ శనగలు కొంచెము ఇవి అన్ని ప్రసాదాలండి ఇక్కడ వీడియో క్లిప్లో ఉన్నాయండి. ఇవన్నీ స్వామివారికి జిలేబీ, కేసరి, పెరుగన్నము, దద్దోజనం ఇవన్నీ పాయసం చేసి పెట్టాను.
స్వామివారికి ఉద్వాసన పలికేటప్పుడు ఈ శ్లోకం ఖచ్చితంగా పలకాలండి. ఆ శ్లోకం ఏంటంటే గచ్చ గచ్చ సురశ్రేష్ఠ స్వాస్థాన పరమేశ్వర యత్ర బ్రహ్మదయో దేవ యత్ తత్ర గచ్చ గణాధిప
అనే ఈ శ్లోకం చదివి స్వామివారి మీద అక్షంతలేయాలండి. అంతే, కలప కదపవలసిన అవసరం కూడా లేదు. ఈ శ్లోకం పలుకుతే స్వామివారు అక్కడి నుంచి మనం రోజు విగ్రహం కానీ పటం కానీ ఉంటుంది కదండి, అక్కడికి స్వామివారు వచ్చేస్తారని దాని అర్థం అండి. ఉద్వాసన కూడా అండి, ఇప్పుడు ఒకరు ఒక రోజు పెట్టుకుంటారు కదండి, వాళ్ళు ఒక రోజు మొత్తం అయిపోయిన తర్వాత ఉదయం పూట స్వామివారికి ప్రసాదం చేసి ఉదయం పూట ఉద్వాసన పలకాలండి. అంటే ఎన్ని రోజులు ఉంచుకున్నా సరే అన్ని రోజులు పూజ చేసుకొని మూడు రోజులైతే నాలుగో రోజు, ఒక రోజు అయితే మరుసటి రోజు, ఐదు రోజులైతే ఆరవ రోజు ఇలా ఉద్వాసన పలకాలండి. తొమ్మిది రోజులైతే తొమ్మిదవ రోజు అయిపోయిన తర్వాత పదవ రోజు ఉద్వాసన పలకాలి. ఉద్వాసన కూడా పలుగు పగలు పూటని చెప్పాలండి, రాత్రిపూట కాదు. స్వామివారిని నిమజ్జనం చేసేటప్పుడు అండి ఆ నీళ్ళు మంచిగా ఉన్న ప్లే ఉన్న వాటర్లోనే నిమజ్జనం చేయాలి. అంటే ఆ వాటర్ మనం తాగగలుగుతామా అనే ఉన్న వాటర్లోనే స్వామివారిని నిమజ్జనం చేయాలి. మురికి నీళ్ళల్లో స్వామివారిని చేయకూడదండి. ఎందుకంటే ఇంత నిష్టగా మనం పూజ చేసుకొని తీసుకెళ్ళి ఒక మురికి నీళ్ళల్లో వేయడం చాలా తప్పండి. అలా కాకపోయినా ఇంట్లోనే మన ఒక పెద్ద గిన్నె కానీ అలాంటిది తీసుకొని కింద ముగ్గు వేసి స్వామివారికి నీళ్ళు పోసి కుంకుమ పసుపు అక్షంతలేసి స్వామివారిని దాంట్లో ఒక మూడు సార్లు జై గోలో జై బోలో గణపతి బొప్ప అంటూ ఒక మూడు సార్లని వేయాలండి. ఇదేమో మా లాస్ట్ ఇయర్ అండి. ఈ ఫొటోస్ ఇక్కడ మీకు కనిపిస్తున్న ఫొటోస్ అన్నీ ఇవి లాస్ట్ ఇయర్ అండి. మా స్వామివారిని నేను నిమజ్జనం అంటే ఇయర్ చేయలేదండి. ఇక్కడే మా వీధిలోనే ఉన్న వినాయకుని దగ్గరనే స్వామివారి దగ్గర పెట్టేశామండి. మా వీధిలో కూడా చాలా హ్యాపీగా భజనలు పూజలన్నీ జరుగుతూ ఉన్నాయండి. భజనలు పిల్లలు చాలా హ్యాపీగా ఈ ఇయర్ ఎంజాయ్ చేస్తున్నారండి. నేనైతే ఈ ఇయర్ కాకుండా లాస్ట్ ఇయర్ మాత్రం నేను ఇంట్లోనే ఉద్వాసన పలికానండి స్వామివారికి. అంటే ఒక పెద్ద బౌల్ తీసుకొని ఒక టబ్బు తీసుకొని దాంట్లో నీ నీళ్లు పోసి కొంచెం కుంకుమ, పసుపు, అక్షంతలు, పూలు వేసి గంగ నీళ్ళతో సమానం అనుకొని స్వామివారిని అందులోనే నిమజ్జనం చేశాను. ఆ మట్టిని చెట్లల్లో వేసేసాను. ఓకే అండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you for watching.